నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. Vasudeva Reddy ఎలా చిక్కాడు? 2 నెలలుగా ముప్పు తిప్పలు పడి 3 చెరువుల నీళ్లు తాగినటువంటి పోలీస్ అధికారులకి అంత ఈజీగా ఎలా దొరికిపోయాడు? వీళ్ల ప్రతిభేనా? దీని వెనక ఎవరైనా ఉన్నారా? ఒక కీలకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అధికారి, ఒక కీలకమైనటువంటి రాజకీయ నాయకుడు యొక్క పాత్ర ప్రమేయం లేకపోతే అసలు Vasudeva Reddy అనేవాడు వీళ్లకు దొరికేవాడే కాదు, చిక్కేవాడే కాదు అనేటటువంటి చర్చ ఇప్పుడు నడుస్తోంది. ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు వాస్తవం, ఎవరా అధికారి, ఎవరా రాజకీయ నాయకుడు? ఈ సబ్జెక్ట్ని నేను ప్రధానంగా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను, విశ్లేషించబోతున్నాను. ఆ రాజకీయ నాయకుడు ఎవరు, ఆ అధికారి ఎవరు, ఏంటి వాళ్ళ కథ కమామిషి అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి ఈ వీడియో ఆసాంతం చూడండి. ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతి వీడియోలాగా ఈ వీడియోను కూడా ఒక చిన్న ప్రశ్నతోటి ప్రారంభిస్తున్నాను. ఏంటి ఆ ప్రశ్న అంటే, జగన్మోహన్ రెడ్డి తన హయాంలో తనకు సహకరించిన, తన పాపాలలో భాగస్వాములైనటువంటి నాయకుల్ని, అధికారుల్ని ఇంకా తన చుట్టూనే పెట్టుకొని, తన వెంటే పెట్టుకొని జాగ్రత్తగా కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు అనేటటువంటి అంశం మీద మీరేమంటారు? ఇది నా ప్రశ్న అన్నమాట. దీనికి సంబంధించిన ఆన్సర్లు కూడా నేనే ఇస్తాను ఆప్షన్స్ రూపంలో. ఆప్షన్ ఏ, అవును నిజమే రక్షిస్తున్నాడు. ఆప్షన్ బి, కాదు అలాంటి ప్రయత్నం ఏమీ జరగట్లేదు. ఆప్షన్ సి, వాళ్లే భయపడి జగన్మోహన్ రెడ్డి చుట్టూ చేరుతున్నారు. ఈ 3 ఆప్షన్స్లో ఏ ఆప్షన్ కరెక్ట్ అనుకుంటున్నారనేది నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇవి కాకుండా మీ మనసులో వేరే ఆప్షన్స్ ఉన్నా సరే, వేరే ఆన్సర్ ఉన్నా సరే, వేరే ఎలాంటి అంశాలు ఉన్నా సరే నాకు కింద కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. నా ప్రతి వీడియోకి కొన్ని వందల వేల కామెంట్స్ వస్తున్నాయి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మరొక్కసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేస్తాను. ఇంతకుముందు చెప్పినట్లుగా 2 నెలలుగా Vasudeva Reddy కోసం, అంటే ఎన్నికల ఫలితాలు వచ్చి ప్రభుత్వం ఏర్పడ్డ రోజు దగ్గర నుంచి Vasudeva Reddy కోసం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ, సిఐడి శాఖ చెయ్యని ప్రయత్నం అంటూ లేదు. సరే, మొత్తానికి 2 నెలలు గడిచిన తర్వాత ఇప్పుడు తాజాగా నాటకీయ పరిణామాల మధ్య జగన్మోహన్ రెడ్డి బెంగళూరు యలహంక ప్యాలెస్ పరిసర ప్రాంతాల్లోనే అతన్ని పట్టుకోవటం, విచారించడం ఇవన్నీ జరిగిపోయాయంటే అంత తేలిగ్గా ఎలా జరిగింది? 2 నెలలుగా కనీస ఆచూకీ కూడా లేనటువంటి Vasudeva Reddy విషయాలు, వ్యవహారాలు సడన్గా ఎలా తెలిసాయి, ఎలా పట్టుబడ్డాయి అనేటటువంటి అంశం కనుక మనం చూసినట్లయితే దీని వెనక, అంటే అతను పట్టుబట్టం వెనక ఒక కీలక అధికారి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక కీలక అధికారి పాత్ర ప్రమేయం ఉంది అనేటటువంటి అంశం అయితే పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున స్ప్రెడ్ అవుతోంది, చర్చ జరుగుతోంది. ఆ కీలక అధికారి గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా పనిచేశాడని, ఒక రకంగా చెప్పాలంటే ఇంకా ఇంకా లోతుగా వెళ్ళి చెప్పాలంటే గతంలో ఆ అధికారి సీఎంఓలో పనిచేశాడనేటటువంటి మాట కూడా తెలుస్తోంది. మరి వాసుదేవరెడ్డి వల్ల ఏం నష్టపోయాడో, లేదంటే జగన్మోహన్ రెడ్డి వల్ల ఏం నష్టపోయాడో, లేదంటే వాసుదేవరెడ్డి ఇతని అవకాశాలకు ఏం గండి కొట్టేశాడో, లేదంటే వాడుకున్నంతకాలం వాడుకొని జగన్మోహన్ రెడ్డి ఇతన్ని బయటకు తోసేశాడో కారణాలు ఏమో తెలియదు. కానీ మొత్తానికి ఈ అధికారి వాళ్ళ మీద కోపం పగ పెంచుకున్నాడని, అదును కోసం సమయం కోసం ఆచి వేచి చూసి మొత్తం ఆనుపానులన్నీ తెలిసిన తర్వాత వాసుదేవరెడ్డిని రెడ్ హ్యాండెడ్గా పట్టించేటటువంటి ప్రయత్నం చేశాడని, అందుట్లో ఈ యొక్క పోలీసులకి సిఐడి శాఖకి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించారని, ఇతనిచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇన్పుట్స్ ఆధారంగానే చాలా తెలివిగా మాటు వేసి వలవేసి మరీ యలహంక ప్యాలెస్ సమీపంలో వాసుదేవరెడ్డిని పట్టుకున్నారని చెప్పేసి అయితే కొన్ని అంశాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. ఇంకా డీప్గా చెప్పాలంటే అతను మనవాడని ఒక పక్క, లేదు లేదు ఉత్తర భారతీయుడని చెప్పేసి మరో పక్క, మొత్తానికి రెండు రకాల థియరీలు అయితే ఇక్కడ తెర మీదకి వస్తున్నాయి. సో అధికారి యొక్క పాత్ర ప్రమేయం ఉంది అన్నప్పుడు ఇన్ని అంశాలు, అతను గతంలో సీఎంఓలో పనిచేశాడని, చాలా కీలకమైన అధికారిని, వీళ్ళ వల్ల ఏదో నష్టపోయాడని, ముఖ్యమంత్రి వల్ల వాసుదేవరెడ్డి వల్ల సంథింగ్ ఏదో జరిగిందని, అది కడుపులో పెట్టుకొని ఆ మంటతోటి ఈ ప్రయత్నం చేశాడు, ఈ పని చేశాడని చెప్పేసి అయితే ఒక థియరీ తెర మీదకి వస్తుంది. ఇది కొంచెం నమ్మటానికి కాస్త దగ్గరగా ఉన్నటువంటి అంశం అన్నమాట. గతంలో అలాంటి వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు సహకారం అందిస్తున్నారు. అలా అందించబట్టే కొన్ని విషయాలు బయటపడుతున్నాయి, బండారాలు బయటపడుతున్నాయి. అట్ the same time వైసీపీకి సహకరించే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే మదనపల్లె సబ్ కలెక్టరేట్ కార్యాలయం దహనం కానివ్వండి, పోలవరంలో ఫైళ్ళు దహనం కానివ్వండి, ఎక్కడ చూసినా సరే ఎక్కడ పట్టుకున్నా సరే దహనాలు దహనాలు కానివ్వండి, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే వాళ్ళ సహకారం వల్లే అని చెప్పేసి కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. సో అటు సహకరించేవాళ్ళు అటు సహకరిస్తుంటే, ఇటు సహకరించేవాళ్ళు ఎలాగో ఇటు సహకరిస్తున్నారు. సో ఆ లెక్కన ఈ థీరీ ఎక్కడో కరెక్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక దీంట్లోనే రెండో థీరీ ఏంటంటే, అబ్బే అధికారుల పాత్ర ప్రమేయం ఏమీ లేదు, ఒక కీలక రాజకీయ నాయకుడు ఇదంతా చేశాడని చెప్పేసి ఓ మాట అంటున్నారు. ఎవరా కీలక నాయకుడు అంటే, గతంలో మద్యం వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు, డిస్టిలరీలు నడిపినటువంటి వాళ్ళు ఇందుట్లో ఎంతోమంది నష్టపోయారు కాబట్టి అందులోంచి ఒక వ్యక్తి ఈ పని చేశాడని చెప్పేసి. ఎందుకంటే ఈ మద్యం అంతా జరిగిందంతా తయారీ కానివ్వండి, సరఫరా కానివ్వండి, ఇవన్నీ ఎలా జరిగాయి? గతంలో ఉన్నటువంటి డిస్టిలరీస్ని అధికారంలోకి రాగానే భయపెట్టి బెదిరించి పేక మీద కత్తి పెట్టి లాక్కున్నట్టుగా లాక్కుని మరీ నడిపారు కదా. aadhan డిస్టిలరీ కానివ్వండి, ఎస్పీ ఆగ్రోస్ కానివ్వండి, ఇవన్నీ ఎలా వచ్చాయి? వీళ్ళ అనుయాయులకి వీళ్ళ బినామీలకి ఎలా వచ్చాయి? పేక మీద కత్తి పెట్టకపోతే వస్తాయా? అలా కత్తి పెట్టి లాక్కున్నప్పుడు మద్యం వ్యాపారం చేసుకోలేక డిస్టిలరీ కూడా వదులుకొని నష్టపోయినటువంటి ఒక నాయకుడే ఇదంతా మనసులో పెట్టుకొని ఈ పని చేశాడు.
జగన్మోహన్ రెడ్డి అండ్ కోకు సన్నిహితంగా ఉంటూనే ఆనుపానులన్నీ గమనించి గ్రహించి మరీ కరెక్ట్గా పట్టించాడని చెప్పేసి కూడా మరో థీరీ వస్తుంది. సో ఇది కూడా నమ్మటానికి చాలా దగ్గరగా ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులకు ఆ పరమైనటువంటి యాక్సెస్ ఉంటుంది. మనకు తెలిసే విషయాల కన్నా వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంటాయి, ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్. కాబట్టి అలా కడుపు మండినటువంటి వ్యక్తి ఎవరో చేసినా చేసుండొచ్చు అనే భావన కూడా కలుగుతుంది. లేకపోతే జగన్మోహన్ రెడ్డి యలహంక ప్యాలెస్కి దగ్గరలోనే ఇతను ఉన్నాడు, ఒక హోటల్లో ఆశ్రయం పొందుతున్నాడు, నిత్యం జగన్మోహన్ రెడ్డిని ప్యాలెస్కి వెళ్ళి మరీ దర్శించుకుని వస్తున్నాడు, ఏ టైంలో బయటకు వస్తున్నాడు, ఏ రూమ్లో ఉంటున్నాడు, ఎప్పుడు వెళుతున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు, ఇంత పక్కా ఇన్ఫర్మేషన్ అంతా ఎలా వస్తుంది బయటికి? ఇంత పక్కా ఇన్ఫర్మేషన్ ఉండబట్టే కదా కరెక్ట్గా పట్టుకోగలిగింది. లేదంటే వీళ్ళు వస్తున్నారని తెలిస్తే అతను ఎప్పుడో బిచాణ ఎత్తేసేవాడు కదా. సో అన్ని పక్కల నుంచి చాలా జాగ్రత్తగా ఎలా బిగించగలిగారంటే ఇలానే, ఈ రకంగానే. సో ఆ రాజకీయ నాయకుడు ఎవరు అనేటటువంటి చర్చ అయితే ఇప్పుడు నడుస్తోంది. కొన్ని పేర్లు తెర మీదకి వస్తున్నా ఏవీ కన్ఫర్మ్ కాలేదు కాబట్టి అనవసరంగా కొంతమందిని మనం బయట పెట్టడం బాగోదు కాబట్టి నేను ఆ పేర్లు అయితే చెప్పట్లేదు, ఒక రాజకీయ నాయకుడు అని చెప్పేసి అనుకుందాం ప్రస్తుతానికి. సో ఈ రెండు కారణాలైతే చాలా బలంగా వినిపిస్తున్న పరిస్థితి అయితే ఇప్పుడు ఉంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏ రకమైనటువంటి వ్యవహారం నడిచిందో. ఇక ఈ అంశంలో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే, ఇప్పటికీ స్టిల్ జగన్మోహన్ రెడ్డి ఎవరి వల్ల అయితే తనకు నష్టము, ఎవరు బయటపడితే తనకు నష్టము, ఎవరి వల్ల అంటే ఎవరు బయటకు వచ్చి పోలీసులకు చిక్కినా లేదంటే అధికారులకు చిక్కినా తాను లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందో వాళ్ళందరినీ ఆయన పక్కనే పెట్టుకొని కాచి కాపాడుతున్నాడు అనేటటువంటి అంశమైతే దీన్ని బట్టి తేటతెల్లమవుతుంది. లేకపోతే ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటూ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి సస్పెన్షన్లో ఉండి అసలు ఈ కుంభకోణానికి మూల సూత్రధారి, పాత్రధారి అని చెప్పేసి చెప్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నివాసానికి సమీపంలో ఉండటం ఏంటి, అక్కడ ఆశ్రయం పొందటం ఏంటి, అతను ఈ ప్యాలెస్కి వెళ్ళి వస్తూ ఉండగా పోలీస్ అధికారులు పట్టుకోవటం ఏంటి, విచారించడం ఏంటి? మరి ఆయన కాచి కాపాడకపోతే, ఆయన కృపా కటాక్ష వీక్షణాలు లేకపోతే ఇదంతా జరుగుతాయా? ఆయన సహకారం ఉండబట్టే 2 నెలలు అయినా సరే కొంతమంది ఇంకా స్టిల్ తప్పించుకున్నారు ఆచూకీ లేకుండా. ఈ వాసుదేవరెడ్డి సరే, వెంకటరెడ్డి, గనుల వెంకటరెడ్డి అసలు ఇంతవరకు ఎక్కడున్నాడో తెలియదు. ఆయన సొంత ప్రాంతంలోనూ అద్దెకుండే చోట, హైదరాబాద్లో ఇంకో చోట ఇలా 4-5 ఇళ్ళేవో ఉన్నాయట. ప్రతి చోట వెళ్ళి సస్పెన్షన్ నోట్లు, సస్పెన్షన్ నోటీసులు అన్నీ అంటించి వచ్చారు. అయినా ఇప్పటికీ ఆ వెంకటరెడ్డి ఎక్కడున్నాడో తెలుసుకోలేకపోయారు. లక్కీగా మరి ఈ అధికార సహకారమో నాయకుడి సహకారమో ఏమో తెలియదు కానీ మొత్తానికి వాసుదేవరెడ్డిని మాత్రం గబక్కన పట్టేసుకున్నారు. మరి ఇలాంటి సహకారం ఏదన్నా అంది వచ్చినట్లయితే రేపు వెంకటరెడ్డి కూడా చిక్కుతాడేమో. సో మొత్తానికి ఈ వాసుదేవరెడ్డి చిక్కటంలో చాలామంది పాత్ర ప్రమేయం ఉంది. దీని వెనక ఇంత కథ నడిచింది. మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తుంది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. నమస్తే.